శుభోదయం శుభోదయం దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు చిక్కుడుకాయ కర్రీ నేను వెరైటీగా చేస్తున్నాను మీ అందరికీ. టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఇవన్నీ మిక్సీకి పట్టుకోవాలండి. కడిగి పెట్టుకున్నాను. మిక్సీకి పట్టాలి కనుక లావుగానే కట్ చేసుకున్నాను. పప్పు పప్పు కట్ చేసినట్లు లావు లావుగా కట్ చేసుకున్నాను. మిక్సీకి పట్టుకోవాలి. మిక్సీకి పట్టుకొని వచ్చేసాను. పేస్ట్ తీసుకొని వచ్చేసాను పొయ్యి దగ్గరికి. అవన్నీ అయితే మోసుకొచ్చుకోవాలి. అవతల నుంచి ఇవతలకి మోసుకొచ్చుకోవాలి పొయ్యి దగ్గరికి. పిండి తడిపి పెట్టుకున్నాను. రాగి రొట్టెలు చేసుకుంటున్నాను. పొయ్యి అంటేసినాను, నీళ్ళు పెట్టేసిన, నీళ్ళు కూడా వేడైనాయి. ఇవతల కర్రీకి పెట్టుకుంటున్నాను ఇప్పుడు. కర్రీ తర్వాత వేసినాక అవతల నీళ్ళ బొగాన్ని దింపేసి పెన్నం ఎట్లయింది పెన్నం కూడా కడుక్కోవాలి, ఎంత గలీజ్ గలీజ్ అయింది. అది వేడైనాక ఆయిల్ వేస్తున్నాను. దాని అయితే ఆయిల్ మస్తు అవుతుంది. దాని నిండా అయితే ఆయిల్ మస్తు అవుతుంది. ఆయిల్ వేడైనాక పోపిత్తులు, కరివేపాకు, ఎండుమిర్చి వేస్తాను. పెన్నం అయితే కడుక్కొచ్చుకొని పెట్టుకున్నాను, అది దింపేసుకొని ఈ పేస్ట్ పట్టుకొచ్చుకున్నాను చూడండి. చిక్కుడుకాయ కడుక్కొని పెట్టుకున్నాను, లోపల చూపించాను కదా, దానిలో ఒక స్పెషల్ వేసాను, మీకు మధ్యలో చెప్తాను ఇలా చేసినాను అని. మిక్సీకి ఏం వేసేసినా ఏం వేసినానని. జీలకర్ర, పోపిత్తులు, కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేసాను. ఆయిల్ వేడయ్యాక ఎండ వస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను కొద్దిగా లేటుగానే లేసాను. పనులు అయితే ఎక్కడ పనులు అక్కడనే ఉన్నాయి. లైవ్ కూడా పెట్టుకోలేదు ఈరోజు. అది వేడైనాక బాగా ఆ పేస్ట్ వేసుకోవాలి. ఆ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేసి మగ్గనివ్వాలి. పూర్తి వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది ఏమేమి వేసాను. కానీ ఆ మట్టి పాత్ర కట్టెల పొయ్యి మీద పెట్టిన స్మెల్, మంచిగా వాసన, వంటలు చేస్తుంటే గుమగుమ చాలా బాగుంటుందండి. చాలామందికి ఎంతమందికి నచ్చుతాయండి పొయ్యి మీద వంటలు. కానీ చూసారా ఆ కట్టెలు అంటిన స్మెల్, ఆ మట్టి పాత్ర స్మెల్, అల్లం పేస్ట్ నూనెలో ఉడుకుతుంటే ఎంత గుమ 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 అంటుందో. దీనిలో ఒకటి స్పెషల్గా వేసానండి, అది మీకు పూర్తి మధ్యలో చెప్తానండి, ఇప్పుడైతే చెప్పను. చాలా అంటే చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుంది ఇది వేయడం వల్ల. బాగా ఇది ఆయిల్ తేలినాక మనకు ఇవి వేయాలి, చిక్కుడుకాయ వేయాలి.
పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఆ కలర్ వచ్చేసింది. అదో ఆయిల్ పైన తేలి ఇట్లా బుడుగులు బుడుగులు వస్తుంది చూడండి, అప్పుడు వేసుకోవాలి. చిక్కుడుకాయ వేసి మళ్ళీ ఒక పది నిమిషాలు, బాగానే అర్ధ గంట ప్రాసెస్ పడుతుందండి ఇది. ఫస్ట్ చిక్కుడుకాయను కూడా నూనెలో మగ్గించుకొని చేసుకోవచ్చు. కాకపోతే ఇట్లా ఇలా ఉడకడం వల్ల, వాటర్ వేసి ఉడికించడం వల్ల ఫ్లేవర్ అంటే అది టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. మనం అలా కూడా చేసుకోవచ్చు, ఆయిల్లో ఉడికించుకోవచ్చు ఫస్ట్ చిక్కుడుకాయని, తర్వాత ఆ గుజ్జు వేయచ్చు. కానీ ఇలా చేయడం వల్ల కూడా ఇది పచ్చివాసన పోయి చిక్కుడుకాయ బాగా నీ నీళ్ళలో ఉడుకుతుంది కనుక చాలా బాగుంటుంది. ఇప్పుడు కాసేపు ఒక టెన్ మినిట్స్ ఆయిల్లో మగ్గనివ్వాలండి. ఇలాగే మంట కలిపి పెట్టేసి ప్లేట్ మూసేస్తే ఒక టెన్ మినిట్స్, మనం ఆల్రెడీ వేసింటాం కదా ఆయిల్ అవి ఇవి, అది మాడనివ్వదు. కాసేపు ఆయిల్లోనే అలా మగ్గనిస్తే కూర టేస్టీగా వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. నేను మీ అందరి కోసం కష్టపడుతూ కట్టెల పొయ్యి మీద వంటలు చేస్తున్నాను ఫ్రెండ్స్. కట్టెల పొయ్యి మీద అప్పుడు వాళ్ళు తినడం వల్లనే హెల్తీగా ఉన్నారు. వాళ్ళు ఎంత గట్టిగా ఉన్నారో తెలుసా వెనకటి మనుషులు. అందుకోసమని నేను కష్టపడి మీ అందరి కోసం చేస్తున్నాను. నేను చేసిన మాత్రం నేను మాత్రం హెల్తీగా లేనండి. నాకు ఎప్పుడు వీడియోలో పిచ్చే అన్నట్లు అయిపోయింది. ఎప్పుడు చూసినా అది ఇది ఈ వీడియో ఆ వీడియో అనుకుంటే ఇట్లనే అయిపోతుంది నా పరిస్థితి. చిక్కుడుకాయ కర్రీ చూడండి, గుమ్మ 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 స్మెల్ వస్తుంది, వాసన వస్తుంది. ఉడుకుతూ ఉంటేనే మంచి మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. పుదీనా వాటర్, పుదీనా ఒక కట్ట పుదీనా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా వాటర్ వేసలేదు, ఇంకా ఆయిల్లోనే మగ్గుతుంది. టెన్ మినిట్స్ అలా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత లాస్ట్ మూమెంట్లో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ మగ్గనివ్వాలి. టోటల్గా హాఫ్ అన్ అవర్ అవుతుంది. మంచిగా దానిలోనే ఉడికి ఆ గ్రేవీ ఇట్లా కాస్త కలుపుకున్న టేస్ట్ ఉంటుంది. కాకపోతే నేను గ్రేవీ అయితే ఎక్కువ ఏం పెట్టలేదు, కాస్తనే పెట్టాను. అది ఒక అలా కలుపుకుంటే అన్నం అంతా అయ్యేటట్లా వస్తుంది మంచిగా. పుదీనా, నేను పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా, కరివేపాకు, కొత్తిమీర అవన్నీ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇగో లాస్ట్ మూమెంట్లో పుదీనా వేసాను. ఫ్రెష్గా మా చెట్లకు ఉన్న పుదీనాని అప్పుడప్పుడు తెంపేశాను. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది. దీనిలో వేసినది ఏంటి అనుకున్నారు, మన జీడిపప్పు వేసానండి. జీడిపప్పు ఫ్లేవర్ సూపర్గా ఉంది. అది వేయడం వల్ల కూర చిక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీంట్లో స్పెషల్ పుదీనా, జీడిపప్పు, ఎండుమిర్చి కాకుండా పచ్చిమిర్చి మరి చాలా అంటే చాలా టేస్టీగా కూర్చుంది ఫ్రెండ్స్. రొట్టెలో తిన్నాను, తైద రొట్టెలో ఎంత బాగుందంటే అంత బాగా కుదిరింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి చూడండి ఇలాగ ఒకసారి. కాకపోతే మీరు కట్టెల పొయ్యి మీద కాకుండా మట్ స్టవ్ పైన చేసి చూడండి. ఇప్పుడు సిల్వర్ పాత్రలు వాడకూడదు అంటున్నారు కదా ఫ్రెండ్స్. నేనైతే రెండు మట్టి పాత్రలు తెచ్చుకున్నాను, మట్టి పాత్రలో చేసుకుంటున్నాను.
ఇది చేసుకుంటూ చేసుకుంటూ రొట్టెలు కూడా చేసుకుంటున్నాను. అలా ఎండ వచ్చేసింది బాగా ముఖానికి. సూర్య భగవానుడు అయితే మొహానికి దర్శనం ఇస్తున్నాడు. నా వంటలు పూర్తిగా అయ్యే వరకు అయితే చెమటలు అయితే కారిపోయినాయండి ఫుల్గా. ఇంకా తైద రొట్టెలు అక్కడ అది ఇక్కడ ఇది. ఇంకా ఆయిల్ అలా పైనకి రావాలి బాగా. నాకు మొత్తం కర్రీ మొత్తం అయ్యేంత వరకు వాటర్ మొత్తం ఎగ్గేసేసింది. మంచిగా దగ్గరికి అయింది కమ్మగా. నేనైతే అందరి వీడియోస్ పూర్తిగా చూస్తున్నాను కానీ నాకు ఎవరు చూడడం లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలా కష్టపడే వాళ్ళకి కాస్త సపోర్ట్ చేస్తే నా వీడియోలు మీరు లైక్ ఇవ్వడం వల్ల, కామెంట్ చేయడం వల్ల ఇంకా నలుగురికి షేర్ అవుతుంది కదా ఫ్రెండ్స్. ఎందుకు ఇలా చేస్తున్నారు? అందరూ చూసి చూడనట్లు ఒక కామెంట్ పెట్టి వెళ్తున్నారు. ఇప్పటి నుంచి కామెంట్లు కూడా అడగకూడదు ఎవరిని. చూసేవాళ్ళు చూస్తారు, అవసరం ఉన్న వాళ్ళు పేస్ట్ చేస్తారు. తైద రొట్టె మంట ఎక్కువైందండి బాగా. ఏమన్నా మండుతుందా? కర్రీ is ready. మొత్తం టోటల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని దింపేసుకొని పక్క పెట్టేసుకుంటాను. ఇంకా ఎమ్మి ఎమ్మి చిక్కుడుకాయ కర్రీ, పుదీనా ఫ్లేవర్, జీడిపప్పు ఫ్లేవర్, గుమగుమగుమా అంటుంది. ఎప్పుడెప్పుడు పెట్టుకొని తిందాం అన్నట్లు ఉంది. కాకపోతే నేను తినే వరకు బాగా లేట్ అవుతుందిలేండి. వేడివేడిగా అలాగే పొయ్యి పైన ఉడికేటప్పుడు రొట్టె మీద వేసుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా ఫ్రెండ్స్. Okay, bye.